జానపద పాటలు పాడే వ్యక్తి మీరు. ఆ! అర్థమవుతుంది. ఒక మంచి సాంగ్ పాడండమ్మ.
పచ్చి చేపల కూరోయి బావా, పచ్చి చేపల కూరోయి బావా, నేను పావురంగొంటిన రావా, పచ్చి చేపల కూరోయి బావా, ఏమో ఏమాయగా నిద్ర రాదాయగా లోక నిందాయగా, ప్రేమ లేదాయగా మధ్య మధ్యాహ్న మారింది సినిమా, మన ఇద్దరికి కుదిరింది ప్రేమ, మధ్య మధ్యాహ్న మారింది సినిమా. ఒట్టి చేపల కూరోయి బావా, ఒట్టి చేపల కూరోయి బావా, నేను వైనంగా వండిన రావా, ఒట్టి చేపల కూరోయి బావా, ఏమో ఏమాయగా నిందాయగా నిద్ర రాదాయగా ప్రేమ లేదాయగా, మధ్య మధ్యాహ్న మారింది సినిమా, మన ఇద్దరికి కుదిరింది ప్రేమ, మధ్య మధ్యాహ్న మారింది సినిమా, మన ఇద్దరికి కుదిరింది ప్రేమ. గుత్తి వంకాయ కూరోయి బావా, గుత్తి వంకాయ కూరోయి బావా, నేను కుత్తంగా వండిన రావా, గుత్తి వంకాయ కూరోయి బావా, ఏమో ఏమాయగా లోక నిందాయగా నిద్ర రాదాయగా ప్రేమ లేదాయగా, మధ్య మధ్యాహ్నం మారింది సినిమా.